Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎస్, ఖచ్చితంగా టైటిల్లో చెప్పుకున్నట్టుగా ఇది టెస్లా ప్రయాణం అని చెప్పాలి. అంటే మన తెలుగు వాళ్ళు విదేశాలకు వెళ్ళి ఏం సంపాదించుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అక్కడ, ఇవన్నీ చాలా మాట్లాడుతూ ఉంటారు. ఆ విదేశాల్లో పనిచేసి మళ్ళీ భారతదేశానికి తిరిగి వచ్చి సొంత గ్రామాల్లో బిజినెస్ స్టార్ట్ చేసి ఈ విధంగా ఎదుగుతున్నారు, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటాం. అలాగా ఈసారి మా అమలాపురానికి సంబంధించి చెప్పుకోవాల్సి వస్తే మా అమలాపురం అల్లుడు ప్రముఖ పారిశ్రామికవేత్త ఆదిత్యరామ్ గ్రూప్ చైర్మన్ ఆదిత్యరామ్ గారు ఈసారి సంక్రాంతికి అత్తగారింటికి టెస్లా కార్ వేసుకొచ్చే రకంగా ఎక్కడో అమెరికాలో తయారైనటువంటిది. ఎందుకంటే భారతదేశంలో ఎక్కడ టెస్లా అమ్మకాలు అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇక్కడేమి వాళ్ళు ఇది చేయలేదు. సైబర్ ట్రక్ కూడా ఇక్కడ అధికారికంగా రిలీజ్ చేయలేదు మనకి టెస్లా సైబర్ ట్రక్ అనేది. సో టెస్లా సైబర్ ట్రక్లో ఈసారి సంక్రాంతికి అత్తగారింటికి వెళ్ళాలని నిర్ణయించుకున్నటువంటి ఆయన అమెరికా నుంచి బుక్ చేసుకొని తెప్పించుకొని దాంతోటే అమలాపురం రావడం, మొత్తం ఊరంతా కూడా ఇప్పుడు అమెరికా నుంచి వచ్చిందిరా మా కారు అల్లుడు గారితోటి అని చెప్పి సరదాగా చెప్పుకుంటున్నారు. ఆ వీడియో మీరు కూడా చూడండి.
సార్ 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 ఒకసారి.